Welcome back to our channel. ఈరోజు మనం శ్రీకృష్ణుని దశమస్కందం లీలల నుంచి ఒక కథ తెలుసుకుందాం. ఆ కథ ఏంటంటే పుతన వధ. పూతన అంటే ఏంటంటే రాక్షసి అని అర్థం. అయితే ఆ పూతన వధ కృష్ణుని చేతిలో ఎలా జరిగిందనేది ఈరోజు కథ. అయితే మనకు అందరికీ తెలిసింది కంసుడు అంటే ఎవరనేది. కంసుడు అంటే ఎవరంటే శ్రీకృష్ణుని మేనమామని అర్థం. అయితే ఒకరోజు దేవకి వసుదేవులకి పెళ్లి జరిపిస్తాడు కంసుడు. జరిపించినప్పుడు ఆ ఊరేగింపులో ఒక ఆకాశవాణి నుంచి కంసుడికి ఒక వార్త వినిపిస్తుంది. ఏంటంటే దేవకీ వసుదేవుల యొక్క ఎనిమిదవ సంతానం నుండి కంసుడికి మరణం ఉందని తథ్యమని చెప్పి ఆకాశవాణి నుంచి వినిపిస్తుంది. అప్పుడు వెంటనే కంసుడు ఆ ఆగ్రహంతో దేవకి వసుదేవులను తీసుకొచ్చి కారాగృహంలో పాడేస్తాడు. కారాగృహంలో వాళ్ళకి సంతానం, మొదటి సంతానం పుట్టినప్పటి నుంచి అందరినీ చంపుకుంటూ వస్తూ ఉంటాడు. అయితే మన ఎనిమిదవ సంతానం శ్రీకృష్ణుడు. అయితే శ్రీకృష్ణుడిని మన కంసుడికి తెలియకుండా దేవకి వసుదేవులు తీసుకువెళ్ళి గోకులంలో యశోద దగ్గర చేర్చేస్తారు. అయితే శ్రీకృష్ణుడు గోకులంలోని యశోదమ్మ దగ్గరనే పెరుగుతాడు. కొన్ని రోజులకి కంసుడికి చెవిలో వార్త పడుతుంది. ఏంటంటే ఇలా గోవర్ధనగిరిని ఎత్తాడు శ్రీకృష్ణుడు, అక్కడ శ్రీకృష్ణుడు దేవకి వసుదేవుల యొక్క కుమారుడని కంసుడికి తెలుస్తుంది. వెంటనే కంసుడికి లోపల భయం అనేది పుడుతుంది. అప్పుడు కంసుని దగ్గర ఉన్న ఒక రాక్షసిని ఇట్లా అడుగుతాడు, నువ్వు వెళ్ళి ఎలా అయినా గోకులంలో ఉన్న శ్రీకృష్ణుని చంపాలని చెప్పి అడుగుతాడు. వెంటనే కంసుడి మాటలను విన్న రాక్షసి వెంటనే ఆ రాక్షసి పేరేంటంటే పూతన. ఆ పూతన ఎలా అయినా శ్రీకృష్ణుని చంపాలని చెప్పి, మనకి రాక్షసి అంటే ఆల్మోస్ట్ తన దగ్గర చాలా శక్తులు ఉంటాయి. సో ఆ శక్తుల్ని యూజ్ చేసి ఆమె ఏం చేసింది, ఒక అందమైన స్త్రీ రూపాన్ని ధరించింది. అంటే చెప్పలేనంత అందం, సాక్షాత్తు లక్ష్మీదేవి అంత అందాన్ని ఆమె పెట్టుకుని మన గోకులానికి వెళ్తుంది. గోకులంలో అడుగు పెట్టేసరికి అక్కడ ఉన్నటువంటి అందరూ గో గోపికమ్మలు అందరూ కూడా ఆమె చూసి షాక్ అవుతారు. ఇంత అందం, ఇంత అందం, సాక్షాత్తు లక్ష్మీదేవే నడిచేస్తున్నట్టుగా ఉంది అనుకుంటారు. ఆమెతో పాటు అందరూ ఆమె ఎక్కడికి వెళ్తుందా అని చెప్పి అందరూ వస్తున్నారు. అయితే ఆమె కరెక్ట్గా యశోదమ్మ ఇంటికి ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఆగింది. యశోదమ్మ ఇంటిలో కూడా అడుగుపెట్టి అప్పుడు యశో పెట్టి నుంచి చూస్తుంది. యశోదమ్మ వచ్చి ఎవరా అని యశోదమ్మ కూడా ఆశ్చర్యపోయింది అంత అందాన్ని చూసి. అయితే నేను మీ బిడ్డకి పాలు ఇవ్వాలని వచ్చానమ్మా అని చెప్తుంది. అయితే అందరూ చూస్తూ ఉంటారు ఈ వింతనంతా. అయితే ఈ లోపు శ్రీకృష్ణుడు నిద్రపోతుంటాడు. కానీ ఆయనకు అన్నీ తెలుసు, వచ్చింది పూతన అని తెలుసు, తనకి ఎలా చంపాలని వచ్చిందని తెలుసు. అయితే ఏమీ తెలియనట్టు శ్రీకృష్ణుడు కళ్ళు మూసుకుని అలా పడుకుని ఉన్నాడు. ఈలోపు బిడ్డను తీసుకొచ్చి ఇవ్వమ్మ పాలిస్తానని చెప్పగానే యశోదమ్మ శ్రీకృష్ణుని తీసుకొచ్చి ఆ పూతన చేతిలో పెట్టింది. పెట్టగానే ఆమె ఏం చేసిందంటే ఎలా చంపాలనుకుంది, తన వక్షోజాల పైన విషాన్నంతా పూసుకుని వచ్చింది. అయితే ఆ విషాన్ని కలిగి ఉన్న వక్షోజాలను శ్రీకృష్ణుడు పాలు దాని ద్వారా పాలను తీసుకుంటే ఆ విషం తన లోపలికి వెళ్ళి శ్రీకృష్ణుడు మరణిస్తాడని చెప్పి అనుకుంది. అయితే ఆ పా అన్నీ తెలుసు శ్రీకృష్ణుడికి. పాలు తాగుతున్నట్టు యాక్షన్ చేస్తూ శ్రీకృష్ణుడు ఆమె దగ్గర ఉన్న ఆ గాలినంతా పీలుస్తున్నాడు. పీల్చేసరికి అసలు రూపం బయటపడిపోయింది ఆమెది. బయటపడేసరికి అందరికీ భయపడారు ఆ ఆ యొక్క రూపాన్ని చూసి. శ్రీకృష్ణుడు మాత్రం ఎట్లా అసలు భయపడకుండా ఆమె పైన అటు ఇటు ఆడుతూ ఉన్నాడు. అయితే దహనం చేసే టైంకి చనిపోయింది. దహనం చేస్తున్నప్పుడు అయితే శ్రీకృష్ణుడి చేతులను తాకడం వల్ల మోక్షం పొందింది కాబట్టి తన చితి నుండి సుగంధమైన వాసనలు వచ్చాయన్నమాట ఆ పూతనకి. అప్పుడు శ్రీకృష్ణుడి వల్ల మోక్షం పొంది సుగంధ ద్రవ్యాల వాసనతోటి ఆమె మోక్షాన్ని పొందింది. ఇది పూతన వధ శ్రీకృష్ణుని చేతిలోని. శ్రీకృష్ణుని చేతి స్పర్శ తాకడం వల్ల కూడా ఆ రాక్షసి రాక్షసి కూడా మోక్షం పొందింది. ఇది ఈరోజు పూతన కథ. మళ్ళీ ఒక కథతో మీ ముందుకు వస్తాము. అంతవరకు మా ఛానల్ని చూస్తూ ఫాలో అవుతూ ఉండండి. హరే కృష్ణ.